ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై మూడు. డాక్టర్ రుస్తుంజీ పంతొమ్మిది వందల ముప్పైలో నిమోనియా వచ్చి బొంబాయిలోని పార్సీ జనరల్ ఆసుపత్రిలో స్పృహ లేకుండా పడి ఉన్నాడు. ఆ మైకంలో అతనికి ఒక ఫకీరు కనిపించి, నేనెవరో తర్వాత నీకే తెలుస్తుంది అని ఒకసారి అతని మంచం చుట్టూ తిరిగి అదృశ్యులయ్యారు. తరువాత డాక్టర్లు అతనిని పరీక్షించి అతడు ఆరోగ్యంగా ఉండటం చూసి విస్తుపోయారు. తనను కాపాడిన ఫకీరు ఎవరా అని అతడు ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకసారి బస్సులో సాటి ప్రయాణికుని దగ్గర ఒక పుస్తకంలో బాబా పటం చూశాడు. తనను కాపాడింది ఆయనే అని గుర్తించి వారి చరిత్ర పారాయణ పూజ ప్రారంభించాడు. అతనిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సాయి సంస్థానం వారు షిరిడీలోని ఆసుపత్రిలో నియమించారు. ఒకప్పుడు ఇతని భార్యకు కళ్ల జబ్బు వచ్చింది. ఆమె రోజు సాయి సమాధికి ప్రదక్షిణ చేసి తనకు వ్యాధి తగ్గితే సాయిబాబా పల్లకీకి స్వయంగా గుడ్డకుట్టి సమర్పిస్తానని మొక్కుకుంది. డాక్టర్లు ఆ వ్యాధికి మందు లేదని నిర్ణయించినా ఆమె వ్యాధి ఒక సంవత్సరంలోగా తగ్గిపోయింది. ఆమె తన మొక్కు చెల్లించుకుంది. భయంకరమైన క్షయవ్యాధితో బాధపడుతున్న శివశంకర్ దీక్షిత్కు ఒక రాత్రి కలలో ఎవరో ముస్లిం మహాత్ముని పటం కనిపించింది. అతడు నమస్కరిస్తుండగా స్వప్నంలో ఒక ఫకీరు అతని నొసట ఊది పెట్టి త్వరలో రోగం తగ్గుతుందని చెప్పాడు. మొదట అతడు ఆ స్వప్నాన్ని పట్టించుకోలేదు. కానీ అప్పట్నుంచి ఏ మందు లేకుండా వ్యాధి తగ్గిపోయింది. ఆ సంగతి విని ఆ ఫకీరు సాయి అయి ఉండవచ్చునని ఒక మిత్రుడు చెప్పాడు. నాలుగు రోజుల తర్వాత పిల్లలు ఆడుకుంటూ ఒక కాగితము అతని ముందు పడేసి వెళ్లారు. అందులో సాయిబాబా సమాధి చిత్రము, దానిపైన ఒక సాయి పటము ఉన్నాయి. తనకు స్వప్న దర్శనమిచ్చింది వారేనని గుర్తించి అతడు షిరిడీ వెళ్ళాడు. కానీ అక్కడ సమాధి మీద చిత్రపటానికి బదులు పాలరాతి విగ్రహం ఉంది. భక్తులను విచారించగా పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అక్కడ చిత్రపటమే ఉండేదని, ఆ సంవత్సరమే విగ్రహం ప్రతిష్ఠించారని చెప్పి ఆ ఫోటోను చూపించారు. చిత్తూరు జిల్లాలో ఒక గ్రామంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొహరం పండగ నాడు ముస్లింలందరూ చేరారు. మౌలీ కూడా సిద్ధమయ్యాడు. కానీ పీరు ఎత్తాల్సిన భక్తుడు రాలేదు. అప్పుడు అక్కడ ఉన్న కె తిరువెంగళంను పీరు ఎత్తమన్నారు. అతని నడుముకు పీరుకయ్య కట్టి ఆ గుడ్డతో అతని ముఖం కప్పారు. వెంటనే అతనికి బాహ్యస్మృతి తప్పి వెంటనే అతనికి బాహ్యస్మృతి తప్పింది. నాకు ఒక్కసారిగా మెరుపుల కాంతి కనిపించింది. ఎక్కడా చిన్న రాయి గాని గడ్డిపోచగాని లేని బ్రహ్మాండమైన మైదానము అన్ని వైపులా కనిపించింది. చిన్నపిల్లవానిలా ఉన్న నా వైపు చేతులు చాపుతూ దూరంలో ఒక ముసలాయన కనిపించారు. ఇంతలో ఎవరో నన్ను కదిలించటంతో నాకు మెలకువగలిగింది. అప్పట్నుంచి భక్తి గీతాలు, భగవద్గీత విన్నా, వెంకటేశ్వరుని చూసినా శరీరమంతా వణికి కన్నీరు కారుతుంది.
ఒకసారి సాయి పటం కొన్నాను. ఎందుకోగాని ఆ మూర్తి నాకెంతో పరిచయంగా ఉంది. ఒకరోజు రేడియోలో భక్తిగీతము నామావళి వినేసరికి నాకు బాహ్యస్మృతి తప్పి అలనాడు పీరునెత్తినప్పటి దర్శనమే అయింది. అప్పుడు నాకు దర్శనమిచ్చిన మహానీయుడు సాయిబాబా అని గుర్తించగలిగాను అని వ్రాస్తున్నాడు ఆ ధన్యజీవి.